డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని శామీర్పేట్ మండల కేంద్రంలోని సెలబ్రేటి రిసార్ట్లో ప్రజయ్ సెలబ్రేటి రిసార్ట్ ఎండీ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్యాతిథిగా విచ్చేసిన Indian Air Force retired J S Rao పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నల్సార్లా యూనివర్సిటీ ప్రొఫెసర్ బాలకిష్టారెడ్డి మాట్లాడుతూ భారతదేశం ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందిందని, ఇంకొన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. టెక్నాలజీ విషయంలో ప్రపంచ దేశాల్లో కన్నా మన భారతదేశం మంచి అభివృద్ధి చెందిందన్నారు. Indian Air Force retired J S Rao మాట్లాడుతూ కులమతాల భేదాలు పక్కన పెట్టి కసిలికట్టుగా ఉండి ప్రపంచ దేశాల్లో మన దేశాన్ని అన్ని రంగాల్లో నంబర్ వన్గా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. అనంతరం ప్రజయ్ సెలబ్రేటీ రిసార్ట్ ఎండీ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిసారి సెలబ్రేటీ రిసార్ట్లో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు నిర్వహించుకున్నామని, ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సెలబ్రేటీ రిసార్ట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य तव शुभ आशीष माहे तव जन मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
వందే వందే వందే.
భారతదేశం గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఇండిపెండెన్స్ పొంది ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందింది. ఇంకా చెందాల్సినవి చాలా ఉన్నాయి. అయినా మన దేశం ఇవాళ ఏంటంటే ప్రపంచ స్థాయిలో మంచి గుర్తింపు పొందింది. మన ఇంజనీర్స్ కానీ, అంటే technologically India is doing great job. And in the ఈ ఇరవై ఒక్క శతాబ్దం ఏమంటారంటే ఏషియా శతాబ్దం అని, ఇండియా శతాబ్దం అని. అక్కడ మనందరి బాధ్యత ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. అదే నేను అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా యూత్, ఇది youth country of the world అంటారు కాబట్టి యూత్ ఇంకా మంచి పర్ఫార్మెన్స్ చేసి ప్రపంచ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మన యొక్క నైపుణ్యాన్ని పెంచుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అది I wish everyone once again for happy Independence Day. Thank you.
ఈరోజు మన సొసైటీలో ఇంత పెద్ద వ్యక్తులు ఇద్దరు వచ్చి సెలబ్రిటీ రిసార్ట్లో మాతోటి ఇండిపెండెన్స్ డే గడుపుకున్నందుకు మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాము. వాళ్ళు చాలా ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పారు.
ఇండియా ఎట్లా twenty first century is going to be India's century, Asia's century, and like both of them re-emphasized, మన యూత్ మన పీపుల్ పైన ఉంది ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. మత భేదాలు, కుల భేదాలు వీటిని పట్టించుకోకుండా India as a whole, India as one మనం పోరాడాలి, ముందుకు వెళ్ళాలి. టెక్నాలజీలో కానీ వేరే వాటిలో కానీ ఇండియా ఇప్పుడు నంబర్ వన్గా ఉంటుంది. దాన్ని అది మన చేతుల్లో ఉంది, ఎంతవరకు మనం దాన్ని సాధించగలుగుతాం అనేది. Thank you all.
మన దేశవాసులందరికీ హ్యాపీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనం అందరం కులమత భేదాలు భేదాలు పక్కకు నెట్టేసి కలిసికట్టుగా ఉండి మన దేశాన్ని ప్రపంచంలో అన్ని రంగాలలో నంబర్ వన్గా చేసే దిశలో ప్రయత్నం చేద్దామని. యాక్చువల్లీ మన దేశం యాజ్ ఆన్ టుడే చాలా రంగాలలో ముందంజగా ఉంది, but there is tremendous scope for improvement in various fields. So therefore all of us, let us unite. కలిసికట్టుగా ప్రపంచంలో మంచి పేరు తెచ్చుకుందాం. ఇకపోతే ఈరోజు ప్రపంచ పరిస్థితులలో ఆర్థికంగా కానీ యుద్ధ వాతావరణం కానీ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం అప్రమత్తంగా ఉందాం. మన దేశంలో ఎటువంటి అల్లర్లు కానీ, ఎటువంటి అలజడి కానీ, ఎటువంటి హాని కానీ జరగకుండా చూసుకునే బాధ్యత ప్రతి పౌరునిలో ఉంది. Thank you. జై హింద్.
Bhavana News Channel, please like, share, subscribe.